లోపలి అద్దం. అలలు లేని కొలను నిశ్చలంగా ఉంటుంది. అది అద్దంలా పనిచేస్తుంది. అందులో భౌతికమైన ప్రతిబింబాలు చూసుకోవచ్చు. కానీ రంగికమైనది. మనిషి ఉనికి అంతకన్నా సూక్ష్మాంశం. అదే అసలైన నేను. ఆ నేను అహంభావంతో సంబంధం లేనిది. అది మనిషికి ప్రాథమిక ప్రాకృతిక ప్రధాన భూమిక. ఆ స్వస్వరూపాన్ని దర్శించాలంటే, స్వీయానుభూతిని పొందాలంటే ఏం చెయ్యాలి? మురికి పాత్రలు వంటకి పనికొస్తాయా? బురద నీళ్లు స్నానానికి ఉపయోగపడతాయా? మసకబారిన అద్దాలు ప్రతిబింబాన్ని సరిగ్గా చూపుతాయా? లేదు. అందుకని వాటిని చక్కగా శుభ్రపరచాలి. అలాగే మనసు కూడా. ధ్యానాత్మకమైన మనసు పరిశుద్ధంగా పారదర్శకంగా ఉంటుంది. పూర్తి స్థాయి ఎరుకలో ఉంటుంది. అప్పుడు కళ్ళ ముందున్నది కళ్ళకు, వెనక ఉన్నది ఖచ్చితంగా కనపడుతుంది. మరో దాని గురించి ఆలోచనలో పడడాన్ని పరధ్యానం అంటారు. ఒక విషయంపై సంపూర్ణంగా దృష్టి నిలిపినప్పుడే వేరొక అంశానికి సంబంధించిన ఆలోచనకు తావుండదు. కానీ మన పరిపరి విధాలా పరుగులు తీయడం దాని మౌలిక స్వభావం. మనసు అనవసర విషయాల గురించి ఆలోచించినంతకాలం అది కలుషితం అవుతూ ఉంటుంది. బంగారపు గోడ అయినా మట్టి గోడ అయినా ఒకటే. గోడ అంటేనే అవతల ఉన్నదాన్ని కనపడనీయకుండా అడ్డుపడేది. అలాగే ఆలోచించటం మనసును మసకబారుస్తుంది. కానీ ఆలోచించకుండా మనిషి మనుగడ సాగదు. అది అనివార్యమైంది. అడ్డు అదుపు లేకుండా ఇష్టారీతిన డబ్బు ఖర్చు పెడితే అనతి కాలంలోనే ఖజానా ఖాళీ అవుతుంది. ఆ తరువాత ఇబ్బంది పాలు కావాల్సి వస్తుంది. అందువల్లే ఆచితూచి ఖర్చు పెడుతుంటారు. ఆలోచన విషయంలోనూ అంతే. అది చైతన్య స్వరూపం. అనవసర ఆలోచనలు ఎక్కువయ్యే కొద్దీ ఆనంద నిధి తరిగిపోతుంది. కాబట్టి ఆలోచన శక్తిని వృధాగా ఖర్చు పెట్టకూడదు. బాల్యంలో జీవితం ఆనందంగా గడిచిపోవడానికి కారణం, క్షమించండి, ఆలోచనల సాంద్రత తక్కువ ఉండడమే. వృద్ధాప్యంలో బతుకు మనోవేదనతో నిండిపోవడానికి మూలం ఆలోచనల సాంద్రత ఎక్కువ కావడం.
గాలిని ప్రత్యక్షంగా చూడలేం, అందుకని చెట్ల కొమ్మల కదలికలు గమనించి గాలి వీస్తున్న భావనకు గురవుతాం. అదే రీతిన మనసు కూడా అది ఆలోచనల రూపంలో చెలిస్తూ ఉంటుంది. కదిలే ఆలోచనల సమాహారాన్ని ధ్యాన సాధనతో తదేకంగా గమనించడం వల్ల చూసేవాడు కర్త, చూసేది కర్మ, రెండూ విడిపోతాయి. అప్పుడు ఆలోచన ప్రవాహం శక్తి సన్నగిల్లుతుంది. ఆలోచనల భారం లేనందువల్ల మనసు తేలికపడి పునరుత్తేజితమవుతుంది. పరిశుద్ధమైన అద్దంలాగా పనిచేస్తుంది. అందులో మనిషి తన అంతరంగాన్ని అవలీలగా దర్శించుకోవచ్చు. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.